నమస్తే, welcome to our channel. నేను మీ ప్రభాకర్. telangana లో congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మార్పు తీసుకొస్తాం, మార్పు తీసుకొస్తాం అని చెప్పి ప్రజలకు ఎన్నికల ముందు ఎంతగానో చెప్పారు. మరి ఆ తీసుకొస్తున్న మార్పు ఇలా మనకు క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. ఇవాళ దాదాపు 4000 కోట్ల పైచులకు ఇలా ప్రజాధనాన్ని ఇలా congress ప్రభుత్వము వృధా చేస్తున్నట్టు మనకి తెలుస్తూ ఉంది. సో ఏదైతే టీఎస్ని టీజీగా చేయడము, అదేవిధంగా telangana తల్లి విగ్రహాన్ని మార్చడము, సో వీటన్నిటికయ్యే ఖర్చు దాదాపు 4000 కోట్ల పైగానే ఉంటుందని చెప్పి మనకు సమాచారాలు అంతా ఉన్నాయి. సో ఇదే అంశంపైన మనతో మాట్లాడడానికి telangana ఉద్యమకారులు gade innaiah గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏంటి సార్ congress మార్పు తీసుకొచ్చినాం, మార్పు తీసుకొచ్చినాం అని చెప్తా ఉంది. మరి ఇవాళ టీఎస్ని టీజీ కావచ్చు, లేకపోతే telangana తల్లి విగ్రహాన్ని మార్చడం కావచ్చు, దీని వెనకాల ఏముండొచ్చు? చాలా భారీ ఖర్చుకు జరుగుతూ ఉంది దీనిపైన ఏం చెప్తారు సార్?
అంటే మనం ఎప్పుడు కూడా మార్పు అనే దాన్ని రెండు రకాలుగా చూడాలి. ఒకటి అది పురోగమనం చెందే మార్పు, ఇంకొకటి తిరోగమనం చెందే మార్పు. ముందుకు పోయేది ఉంటుంది, వెనక్కి వచ్చేది ఉంటుంది. ఏది జరిగినా మార్పే అంటారు. అది పాజిటివ్ అయిన మార్పే అంటారు, నెగిటివ్ అయిన మార్పే అంటారు. ఇది ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి గారు గత సంవత్సరన్నర కాలంగా అప్పటి ప్రభుత్వం మీద ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఆధారం చేసుకుని వాళ్ళ మనందరం చర్చ చేస్తున్నాం. లేకపోతే వాళ్ళ మాటల్లో చెప్పాలంటే విమర్శ చేస్తున్నాం. వాస్తవంగా చెప్పాలంటే ఇది చర్చ, విమర్శ కాదు, సద్విమర్శ. ఒకవేళ విమర్శ అనుకునే సద్విమర్శ. కానీ దీన్ని అనవసరంగా వ్యక్తుల మీద, మీడియా మీద, మాట్లాడే వాళ్ళ మీద, ప్రశ్నించే వాళ్ళ మీద ఇది విమర్శ చేస్తున్నారు, పడక చేస్తున్నారు, ఇష్టం లేక చేస్తున్నారు, అసూయతో చేస్తున్నారు, ద్వేషంతో చేస్తున్నారు, లేకపోతే వాళ్ళకి ఏదో లబ్ధి కాక చేస్తున్నారనే లేనిపోని మాటలు మాట్లాడి ఇట్లా మాట్లాడుతున్నారు. ఇవాళ మీరు అన్నట్టు ఈ మార్పు అనేది ఏదైతే telangana ప్రజలు కోరుకున్న మార్పు, పాలకులు ఒకటి కోరుకోవచ్చు, ప్రజలు ఒకటి కోరుకోవచ్చు. telangana ప్రజలు కోరుకున్నది గత ప్రభుత్వంలో జరిగిన తప్పులన్నింటినీ కూడా కట్టడి చేయగలిగి ఈ ఇప్పుడు వచ్చే ప్రభుత్వము అటువంటి తప్పులని జరగకుండా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల యొక్క అంటే అమరవీరుల ఆశయాలకి, ఉద్యమకారుల ఆకాంక్షలకి అనుకూలంగా ఉండే అటువంటి పాలన ఉండాలి. నాయకులనే వాళ్ళు సేవకులుగా ఉండాలి, జీతగాళ్ళుగా ఉండాలని ప్రజలు ఏదైతే కోరుకొని ఈ మార్పుకు దోహదపడ్డారో, ప్రజలు కోరుకున్న మార్పు ఒకటి కావచ్చు, పాలకులు కోరుకున్న మార్పు ఒకటి కావచ్చు. వీళ్ళు కోరుకున్నదేమో పాలనకు సంబంధించిన మార్పు కావచ్చు, అంటే మంత్రులు కావాలి, ముఖ్యమంత్రి కావాలి, ఎమ్మెల్యేలు కావాలనే ఆ మార్పు వీళ్ళు కోరుకోవచ్చు. కానీ మార్పు అనేది ఎప్పుడు కూడా రెండు రకాలుగా ఉంటుంది అనేది, రెండు రకాలుగా విభజన చెంది ఉంటుంది అనేది అనుకున్నప్పుడు మనం ప్రజల యాంగిల్లో మనం మాట్లాడుతున్నాం. ప్రజలు ఏం కోరుకున్నారు? ఒక నూతన పాలన ఉండాలి అనేది ప్రజలు కోరుకున్నారు. కానీ వీళ్ళు ఏం కోరుకున్నారు? మాకు బుగ్గకారులు వస్తే చాలు, మాకు ముఖ్యమంత్రి పీఠం వస్తే చాలు, లేకపోతే మాకు మినిస్టర్ క్వార్టర్స్లో మాకు పదిలంగా ఒక క్వార్టర్ దొరికితే చాలు, లేకపోతే ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఎమ్మెల్యే దొరికితే చాలు, మాకు ఇద్దరు ఓ నలుగురు గన్మెన్లు ఉండే అటువంటి పదవి దొరికితే చాలు అని వీళ్ళు ఆశించారు, కోరుకున్నారు. కాబట్టి వాళ్ళు ఆశించిన ప్రకారం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ప్రజలు ఆశించిన ప్రకారం లేదనేదే మనందరి ఆవేదన, బాధ. ఇప్పుడు టాపిక్ ఏదైతే మనం ఇప్పుడు మాట్లాడుతున్నామో, telangana లో 5.5 నెలల పరిపాలనలో ఇప్పటివరకు ప్రజలు కోరుకున్న మార్పు దిశగా లేదనేది మనకు కనపడుతున్నది. వాళ్ళు చెప్పిన డిక్లరేషన్లు, వాళ్ళు చెప్పిన గ్యారంటీలు ఇవేవి అమలైతలేదు. అరచేతిలో వైకుంఠం చూపెట్టిండ్రు. ఇది తుపాకీ రాముని వేషం అయిపోయింది. సరే, కారణాలు ఏమైనా కావచ్చు. లంక బిందెలు అనుకుంటే ఖాళీ బిందెలుగా వచ్చినాయా, లేకపోతే ఇంకా అసలు అప్పులు పుడతలేవా, రెవెన్యూ లేదా, లేకపోతే ఏదైనా కావచ్చు. ఏది ఏమైనప్పటికీ 5.5 దాదాపుగా 6 నెలల కాలంలో పాలన ఏదైతే పూర్తిగా అస్తవ్యస్తంగా ఉన్నదనేది మనకు కనపడతా ఉన్నది. ఒక జవాబుదారీతనం లేకుండా ఉన్నదనేది మనకు కనపడతా ఉన్నది. ఎవరు ఎక్కడ ఏం చేస్తుండో తెలియదు, ఎవరిని అడగాలనో తెలియదు. సరే, ఏదో అక్కడ ఒక బ్రహ్మాండమైనటువంటి పూలే గారి పేరుతోటి ఒక అవకాశం కల్పించింది అని చెప్పిండ్రు. వాడు ఏం జరుగుతుందో, మరి ఆ వచ్చిన అప్లికేషన్లకి ఎవరు ఆన్సర్ చెప్తున్నారో, పరిష్కారం ఏమైనాయో ఇప్పటివరకు దాని మీద ఒక సమీక్ష లేదు. ఒక రకమైనటువంటి ఆన్సరింగు ఒక ఎక్కడ కూడా బాధ్యులైనటువంటి అధికారులు లేరు.